ఓం శాంతి. అవ్యక్త మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, విశ్వాత్మలకి అనగా మీ ఆత్మిక సోదరులకి సుఖము శాంతి యొక్క సహజ సాధనాన్ని చెప్పి వారిని కూడా ఆత్మిక తండ్రి యొక్క ఆత్మిక వారసత్వానికి అధికారిగా చేయండి. విశ్వంలో ఉన్న మీ ఆత్మిక సోదరీ సోదరులకు సుఖశాంతులకి సహజ మార్గం చెప్పి ఆత్మిక తండ్రి నుంచి ఆత్మిక వారసత్వం ఎలా పొందాలో వాళ్ళకి తెలియచేసి వారసత్వానికి అధికారులుగా చేయండి. అందరికీ కూడా ఒకే పాఠం చదివించండి. మనమందరం ఆత్మలం, ఒకే తండ్రి సంతానం, ఒకే పరివారానికి చెందినవారం, ఒకే ఇంట్లో ఉండేవారం, ఒకే సృష్టి రంగస్థలంపై పాత్రను అభినయించేవాళ్ళం. సర్వాత్మలైన మనందరి స్వధర్మం ఒకటే, శాంతి మరియు పవిత్రత. ఏం చెప్తున్నారు బాబా? అందరికీ ఒక పాఠం చదివించండి అంటున్నారు. మనమందరం ఆత్మలం, ఒకే తండ్రి యొక్క సంతానం, ఒకే పరివారానికి చెందిన వాళ్ళం, ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం, ఒకే సృష్టి రంగస్థలంపై పాత్ర అభినయించేవాళ్ళం. మనందరి స్వధర్మం కూడా ఒకటే, అదే శాంతి మరియు పవిత్రత. ఈ పాఠం చదివించమంటున్నారు బాబా. దీనిలో కష్టమైనది ఏదీ లేదు. చదువుకోని వారు కూడా ఈ పాఠం చదువుకుంటే జ్ఞానసాగర్లు అయిపోతారు. రచయిత అంటే బీజాన్ని తెలుసుకుంటే రచనను స్వతహాగానే తెలుసుకుంటారు. బాబా జ్ఞానసాగర్లని ఎవరినంటారు? రచయిత గురించి రచన గురించి తెలుసుకున్న వారిని జ్ఞానసాగర్లు అంటారు. అవి తెలుసుకోకుండా మిగతా ఏ విషయాలు తెలుసుకున్నా బాబా దానిని జ్ఞానము అని అనరు, వారిని జ్ఞానసాగర్లని కూడా అనరు. మీరు పెద్దగా చదువుకోకపోయినా మీరు రచయితను తెలుసుకున్నారు, రచన గురించి తెలుసుకున్నారు కాబట్టి భగవంతుని దృష్టిలో జ్ఞానసాగర్లు మీరు.
మొత్తం చదువు అంటే రచయిత మరియు రచన యొక్క జ్ఞానాన్ని మూడు మాటల్లో చదువుకున్నారు. ఆత్మ, పరమాత్మ మరియు సృష్టి చక్రం. ఈ మూడు మాటలతో మీకేం సర్టిఫికెట్ లభించింది? మామూలుగా అయితే బిఏ, ఎంఏ సర్టిఫికెట్. కానీ ఇక్కడ ఆత్మ గురించి తెలుసుకుని, పరమాత్మ గురించి తెలుసుకుని, సృష్టి చక్రం గురించి తెలుసుకుంటే మీకు లభించే టైటిల్స్ ఏంటంటే త్రికాలదర్శి జ్ఞానస్వరూపులు. అలాగే చదువుకుంటే సంపాదన వస్తుంది కదా, మరి ఇక్కడ ఈ చదువు ద్వారా ఏమి సంపాదన లభించింది? సత్యమైన శిక్షకుని ద్వారా అవినాశిగా జన్మజన్మల ప్రాప్తి గ్యారంటీగా లభిస్తుంది. లౌకిక టీచర్ అయితే మీరు సదా సంపాదిస్తూ ఉంటారు, ధనవంతులుగా ఉంటారని గ్యారంటీ ఇవ్వలేరు. వారు చదివిస్తారంతే, యోగ్యంగా తయారు చేస్తారు. సంపాదిస్తారా, ధనవంతులు అవుతారా, ఉద్యోగం చేస్తారా లేదా, ఈ గ్యారంటీ అయితే టీచర్ ఇవ్వరు కదా. టీచర్ పని ఏంటి? చదివించటం అంతే. కానీ ఇక్కడ ఈ టీచర్ అంటే శివబాబా, అవినాశి టీచర్, సత్యమైన టీచర్. ఈ చదువు ఏదైతే చెప్తున్నారో ఆత్మిక చదువు, దీని ద్వారా మీరు ఇరవై ఒక్క జన్మలు సత్య త్రేతాయుగాలలో సదా సుఖీగా శాంతి, సంపద, ఆనందం, ప్రేమ, సుఖదాయి పరివారం అన్నీ లభిస్తాయి. ఈ ఆత్మిక చదువుని మీరు చక్కగా చదువుకున్నట్లయితే ఇరవై ఒక్క జన్మలకి గ్యారంటీ. ఏమి గ్యారంటీ? మీరు సదా సుఖీగా ఉంటారు. శాంతి, సంపద, ఆనందము, ప్రేమ, సుఖదాయి పరివారం తప్పకుండా లభిస్తారు. ఇది గ్యారంటీ. లభిస్తుంది కూడా కాదు, లభించాల్సిందే, ఇది గ్యారంటీ. ఎందుకంటే అవినాశి తండ్రి, అవినాశి శిక్షకుడు కనుక ఈ చదువు ద్వారా ప్రాప్తి కూడా అవినాశిగా లభిస్తుంది. దీనిని విచిత్ర చదువు అని అంటారు. విచిత్ర విద్యార్థులు, విచిత్ర ప్రాప్తి. సత్యమైన తండ్రి, సత్యమైన శిక్షకుడు, విచిత్ర చదువు, విచిత్ర విద్యార్థులు, విచిత్ర ప్రాప్తి. ఎవరు ఎంతగా చదువుకున్నా కానీ ఈ విచిత్ర తండ్రిని, శిక్షకుని యొక్క చదువుని, వారసత్వాన్ని తెలుసుకోలేరు, చిత్రాన్ని కూడా తీయలేరు. పరమాత్మని చిత్రాన్ని తీయలేరు, ఫోటో తీయలేరు పరమాత్మని.
దేహరూపీ చిత్రం అయితే ఫోటో తీయచ్చు కదా. విచిత్రుడు, విచిత్రుణ్ణి చిత్రం తీయలేరు. మరి ఎలా తెలుసుకుంటారు? ఉన్నతోన్నతమైన తండ్రి శిక్షకుడు ఎక్కడ చదివిస్తున్నారు? ఎవరిని చదివిస్తున్నారు? చదువుకునేవారు ఎంత సాధారణమైన వారు? ఈ పరమాత్మ చదువు, ఈ ఆత్మిక చదువు చదువుకునే వాళ్ళు ఎంత సాధారణమైన వాళ్ళు? కానీ ఈ చదువు ఎంత గొప్పది! మానవుల నుండి దేవతగా చేసే చదువు, సదాకాలికంగా చరిత్రవంతులుగా తయారు చేసే చదువు. మరి చదువుకునేవారెవరు? చదువేమో అసాధారణమైనది, అమూల్యమైనది. కానీ చదువుకునేవారెవరు? చాలా సాధారణమైన వారు. అంతేకాదు, ఎవరినైతే ఎవరూ చదివించలేరో వారిని బాబా చదివిస్తున్నారు. చదువులేని వారిని బాబా చదివిస్తున్నారు. ఆశావాదులుగా చేస్తున్నారు. అసంభవాన్ని సంభవం చేయిస్తున్నారు. అందువలనే నీ గతి మతి నీకే తెలుసు అనే మహిమ ఉంది. భగవంతుడు చేసే కర్తవ్యాలు మానవులు చేయలేరు. చదువు రాని వాళ్ళని బాబా చదివిస్తారు. ఏం చదివిస్తారు? ఏకంగా రచనా రచయితల యొక్క చదువు చదివిస్తారు. నిరాశావాదుల్ని ఆశావాదులుగా చేస్తారు. అసంభవాన్ని సంభవం చేస్తారు. అది భగవంతుడు యొక్క మహిమ. అది ఆయనకే తెలుసు ఆయన ఏం చేస్తారన్నది. మనం కూడా ఊహించలేం. మనం ఊహించలేనివి ఆయన చేస్తారు. మానవులు చేయలేనివి ఆయన చేస్తారు. బాబా అడుగుతున్నారు, మీరెవరు? అనేక మందిలో ఉన్నారా? కోట్లలో కొద్ది మందిలో ఒకరిగా ఉన్నారా? ఎవరు మీరు? బాబా చెప్తున్నారు, మీరు సాధారణ భోజనం తినటం లేదు, పరమాత్మని ప్రసాదం తింటున్నారు. ఒక్కొక్క గింజ కోటాను కోట్ల కంటే శ్రేష్టమైనది. పరమాత్మకి స్వయంగా పరమాత్మకి నైవేద్యం పెట్టి ఆ భోజనాన్ని పరమాత్మ ప్రసాదంగా తయారు చేసుకుంటున్నారు. ముప్పై ఆరు రకాల భోజనం కూడా ఈ బ్రహ్మ భోజనం ముందు తక్కువే. భోజనానికి, బాబా ఇంట్లో భోజనానికి గొప్పతనం ఏంటంటే స్మృతి భోజనం.
స్మృతిలో వండుతారు, స్వయంగా పరమాత్మకి నైవేద్యం పెడతారు, ఆ తర్వాత అందరికీ తినిపిస్తారు. నైవేద్యం పెట్టిన తర్వాత అదేమైపోయింది? ప్రసాదం అయిపోయింది. మీరు సాధారణ భోజనం తినటం లేదు. ఈ భోజనం చేసేటప్పుడు ఇది గుర్తుపెట్టుకోవాలి. సాధారణ భోజనం తినట్లేదు, పరమాత్మని ప్రసాదం తింటున్నారు. ఒక్కొక్క గింజ కోటాను కోట్ల కంటే శ్రేష్టమైనది. అంటే వ్యర్థం చేయకూడదు. స్థూల భోజనాన్ని కూడా వ్యర్థం చేయకూడదు. ముప్పై ఆరు రకాల భోజనం కూడా బ్రహ్మ భోజనం ముందు తక్కువే. బాబా చెప్తున్నారు, రత్నాలంటే జ్ఞానరత్నం, గుణరత్నం. అలాంటప్పుడు స్థూలమైన వజ్రాలు కూడా ఈ రత్నాల ముందు విలువ తక్కువే. జ్ఞానము గుణం ముందు బంగారానికి కానీ వజ్రానికి కానీ ఎప్పుడు విలువ తక్కువే. ఎవరు చెప్తున్నారు? శివబాబా చెప్తున్నారు ఈ మాట. మరి మీకు ఆ జ్ఞానము గుణాలు విలువైనవిగా అనిపిస్తున్నాయా? బంగారము ఇవి కావాలనిపిస్తున్నాయా? మనస్తో నా బాబా అనండి. బాబా యొక్క హృదయ సింహాసనాధికారిగా అవ్వండి. దేహం అనే మట్టి యొక్క మురుకు నుండి అతీతమై ఫరిస్తాయి ఎగిరే కళతో ఎగురుతూ ఉండండి. నీతోనే ఉంటాను, నీతోనే తింటాను, నువ్వు చెప్పిందే వింటాను, నీతోనే మాట్లాడతాను, నీతోనే సర్వ సంబంధాల యొక్క ప్రీతి యొక్క రీతిని నిలుపుకుంటాను, నీ శ్రీమతంపైనే నడుస్తాను, నీ ఆజ్ఞానుసారంగానే అడుగు వేస్తాను. ఈ విధంగా బాబా యొక్క కలయిక యొక్క మేళాలో ఉండండి. బాబాతోనే ప్రపంచం అంటే ఏంటి అర్థము? దేహం అనే మట్టికి అతీతమైపోయి బాబా నీతోనే ఉంటాను, నీతోనే తింటాను, నువ్వు చెప్పిందే వింటాను, నీతోనే మాట్లాడతాను, నీతోనే సర్వ సంబంధాల ప్రీతి యొక్క రీతిని నిలుపుకుంటాను, నీ శ్రీమతంపైనే నడుస్తాను, నీ ఆజ్ఞానుసారంగానే ప్రతి అడుగు వేస్తాను. ఇలా బాబానే ప్రపంచంగా చేసుకోవటం అంటే ఇదే.
బాబా చెప్తున్నారు, ఎలా అయితే ఉన్నతమైన పర్వతం ఎక్కేటప్పుడు ఏ వాహనంపై వస్తున్నా, బస్సులో వస్తున్నా, కారులో వస్తున్నా ఇంజిన్ శక్తిశాలిగా ఉంటే తీవ్ర వేగంతో మరియు గాలి మరియు నీరు అవసరం లేకుండానే సరిగ్గా వెళ్ళిపోతారు. ఇంజిన్ బలహీనంగా ఉంటే ఆగి నీరు లేదా గాలి యొక్క తోడుని తీసుకోవాలి. నాన్ స్టాప్గా వెళ్ళలేరు, ఆగాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంజిన్ అంటే ఎవరు? కారుకి ఆధారం. అలాగే మీరు కూడా ఆత్మల్ని ఆధారంగా తీసుకున్నారనుకోండి, సాధనాలని ఆధారంగా తీసుకున్నారనుకోండి, వాతావరణాన్ని ఆధారంగా తీసుకున్నారనుకోండి, దాని ఆధారంగా నడుస్తున్నారనుకోండి, అప్పుడప్పుడు సంతోషం ఉంటుంది, అప్పుడప్పుడు సంతోషం తగ్గిపోతుంది. ఈరోజు యోగం శక్తిశాలిగా ఉంటుంది, రేపు మరలా ధారణ బలహీనమైపోతుంది. సేవ చేయటానికి ఉల్లాసం రావట్లేదంటారు. వీరిని శక్తిశాలి అంటారా? ఆత్మల్ని ఇంజన్గా చేసుకున్న, వాతావరణాన్ని ఇంజన్గా చేసుకున్న, సాధనాలను ఇంజన్గా చేసుకుని మీరు పురుషార్థం చేస్తే, బండిని నడిపిస్తూ ఉంటే సంతోషం ఓ రోజు ఉంటుంది, ఓ రోజు తగ్గిపోతుంది. యోగం ఒకసారి శక్తిశాలిగా ఉంటుంది, మళ్ళీ తగ్గిపోతుంది. ధారణలో బలహీనమైపోతారు, సేవ చేయటానికి ఉల్లాసం రావట్లేదు అంటున్నారు. ఇవన్నీ కూడా ఇతరులను ఆధారంగా చేసుకోవటం వలన వచ్చిన అనుభవాలన్నమాట. అందువలన శక్తిని అనుసరించి ఉండే ఆత్మగా అవటానికి బదులు మాస్టర్ సర్వశక్తివంతులుగా అవ్వండి. బాబాను ఆధారం తీసుకుని మాస్టర్ సర్వశక్తివంతులు అవుతారు. వ్యక్తుల్ని, సాధనాల్ని, వాతావరణాన్ని ఆధారం తీసుకుంటే శక్తిని అనుసరించి తయారవుతారంతే. బాబా ఇంటిలో లభించినంతగా మనసుకు విశ్రాంతి ఇంకెక్కడైనా లభిస్తుందా?
సంగమయుగి వరదాని భూమిలో మూడడుగుల భూమి కూడా సత్యయుగంలో మహల్ కంటే శ్రేష్టమైనది. ప్రతి పరిస్థితిలో సంతుష్టంగా ఉండాలి. మీకు ఇక్కడ కూర్చోటానికైతే చోటు దొరికింది కదా, మూడు అడుగులు చోటు దొరికినా కూడా గొప్పే. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇదే రోజుని జ్ఞాపకం చేసుకుంటారు. వృద్ధి జరుగుతున్నప్పుడు ఇది కూడా దొరకకపోవచ్చు అన్నమాట. ఏది లభించినా ఎలా లభించినా అన్నింటిలో రాజీగా ఉండాలి. వృద్ధి అంటే కళ్యాణమే కదా, ఇది కూడా సంతోషకరమైన విషయమే కదా. ఇప్పుడు మధువనంలో కూర్చోవడానికి చోటు దొరుకుతుంది, ముందు ముందు ఆ చోటు కూడా దొరకకపోవచ్చు, అంతగా వృద్ధి అయిపోవచ్చు పరివారము. మరి వృద్ధి అంటే కళ్యాణమే కాబట్టి ఎప్పుడు ఏది లభించినా ఎలా లభించినా అన్నింట్లో రాజీగా ఉండాలి అని చెప్తున్నారు బాబా. బాబా ఇంట్లో లభించినంతగా మనసుకి విశ్రాంతి ఇంకెక్కడా లభించదు. కనుక ప్రతి విషయంలో సంతోషంగా ఉండాలి, మజాగా ఉండాలి. వృద్ధి జరుగుతుంది కదా, సర్దుకోవలసి ఉంటుంది, స్థానాన్ని సర్దుకోవలసి ఉంటుంది. కనుక సమయానుసారం మీరు నడుచుకోవాలి. ఒక్కోసారి సర్దుకునే సమయంలో సర్దుకోవాలన్నమాట. స్థానం ఎంత చిన్నది దొరికినా మీ ఇంట్లోనే ఉన్నారు కదా, బాబా ఇంట్లోనే ఉన్నాం కదా, చిన్న స్థానం లభించినా కానీ. అందుకని సర్దుకోవాలి అంటున్నారు బాబా. సంతుష్టంగా ఉండాలి ఏది లభించినా, ఎప్పుడు ఎలా ఏది లభించినా సంతోషంగా ఉండాలి, సంతుష్టంగా ఉండాలని చెప్తున్నారు బాబా. బాబా చెప్తున్నారు, సంగమయుగం అంటే మనోభిరాముని యొక్క హృదయంలో విశ్రాంతి తీసుకునే సమయం. బాబా హృదయంలో విశ్రాంతిగా ఉండండి, బ్రహ్మ భోజనం తినండి, జ్ఞానామృతం త్రాగండి, శక్తిశాలి సేవ చేయండి, విశ్రాంతిగా ఆనందంగా హృదయ సింహాసనంలో ఉండండి. ఎందుకు అలజడి అవుతారు?
ఓ బాబా, ఓ దాది, ఓ దీది అంటున్నారు. కొంచెం మాది వినండి అంటున్నారు. మాకు కొంచెం ఏదన్నా చేసి పెట్టండి అంటున్నారు. ఇది అలజడవటం కదా. విశ్రాంతిగా ఉండే యుగం, ఆత్మిక ఆనందంలో ఉండే యుగం. సౌభాగ్య గడియలను గడపండి, వినాశీ ఆనందాలు కాదు. నాట్యం చేయండి, పాడండి, వాడిపోకండి. పరమాత్మతో మజా పొందే సమయం ఇది. ఇప్పుడు జరుపుకోకపోతే మరెప్పుడు జరుపుకుంటారు? ఆత్మిక గౌరవంలో కూర్చోండి. అలజడి ఎందుకు అవుతున్నారు? చిన్న చీమకి అలజడైపోవటం చూసి బాబాకి ఆశ్చర్యం అనిపిస్తుంది. చీమ బుద్ధి వరకు వెళ్ళిపోతుంది. అంటే చిన్న విషయం ఏదో బుద్ధి వరకు వెళ్ళిపోతుంది. బుద్ధి యోగాన్ని విచలితం చేసేస్తుంది. స్థూలమైన శరీరంలో కూడా చీమ కుడితే శరీరం మొత్తం చలిస్తుంది, విచలితం అయిపోతారు కదా. అలాగే బుద్ధిని విచలితం చేసేస్తుంది. చీమ ఏనుగు చెవిలోకి వెళ్ళి ఏనుగుని మూర్ఛితం చేసేస్తుంది కదా. ఏనుగంటే మహారథి. మహారథి స్థితిలో ఉన్న వాళ్ళకు కూడా చిన్న చీమ లాంటి విషయము బుద్ధి వరకు వెళ్ళిపోయి మూర్ఛితులైపోతున్నారు. మూర్ఛితులంటే స్పృహ కోల్పోతున్నారు. బ్రాహ్మణ జీవితం యొక్క స్పృహ కోల్పోతున్నారు. కోల్పోయి ఎలాగైపోతున్నారు? క్షత్రియులైపోతున్నారు. కానీ మీరు అలా అవ్వకండి. బాబా హృదయంలో ఉండండి, అలజడి అవ్వకండి, ఆత్మిక ఆనందంలో ఉండండి అని బాబా చెప్తున్నారు. స్వమానము నిర్మాణము రెండింటి సమానత అంటే ఏంటి? సేవ జరిగింది, సఫలత వచ్చింది, ఈ సంతోషం ఉండాలి. ఓహో బాబా, నీవు నన్ను నిమిత్తం చేశావు, నేను చేయలేదు అని అనుకోవాలి. నేను అనే భావం దేహాభిమానాన్ని తీసుకొస్తుంది. కనుక స్వమానము మరియు నిర్మాణము యొక్క సమానత ఉంచుకోవాలి. సేవ చేసేటప్పుడు మీరు చేసిన సేవ ఏదైనా సఫలత పొందితే అప్పుడు నేను చేశానని అనుకోకూడదు. ఏదైనా అసఫలత వస్తే అది ఇతరులు చేశారని అనకూడదు. ఏమనుకోవాలి? ఓహో బాబా, మీరు నన్ను నిమిత్తం చేశారు, నేను చేయలేదు అని అనుకోవాలి. అప్పుడు స్వమానము నిర్మాణము రెండు సమానంగా ఉన్నట్టు అనమాట.
బాబా చెప్తున్నారు, మీరు మనోభిరాముడైన బాబా యొక్క పిల్లలు. మనోభిరాముడైన బాబాకే మీ మనసు యొక్క పరిస్థితి చెప్తారు. మనసులో విషయాలన్నీ చెప్తారు. ఏ ఆత్మతో చెప్పలేనివి కూడా బాబాతో చెప్తారు. సత్యమైన తండ్రికి సత్యమైన పిల్లలుగా అవుతారు. అందువల్లనే ఇప్పటికీ కూడా మీ జడ చిత్రాల ముందు అందరూ వారి మనసు యొక్క పరిస్థితి చెప్పేస్తారు. ఎంత దాచిపెట్టే విషయాలైనా స్నేహితులతో దాస్తారు, సంబంధీకులతో దాస్తారు, కానీ దేవతల దగ్గర దాచిపెట్టరు. ప్రపంచం వారి ముందు నేను ఇలాంటి వాణ్ణి అలాంటి వాణ్ణి అని గొప్ప చెప్పుకుంటారు. కానీ దేవతల దగ్గర వాళ్ళు ఎలా ఉంటే అలా చెప్తారు. నేను కామిని, నేను కపటిని అని చెప్తారు. అంటే మీరు ఉన్నది ఉన్నట్టుగా బాబాకి చెప్పుకున్నారు కాబట్టి వాళ్ళు మీ యొక్క రూపం ముందుకు వచ్చి, దేవతా రూపం ముందుకు వచ్చి నిజం చెప్పేస్తారు. బయటకేమో అందరికీ గొప్పవాడిని అని చెప్పుకున్న వాళ్ళ లోపల కూడా కామం కపటం ఉండొచ్చు కదా. ఏదుంటే అది దేవతల దగ్గర చెప్పేస్తారు, సంబంధీకుల దగ్గర దాస్తారు, స్నేహితుల దగ్గర దాస్తారు, ప్రజల దగ్గర గొప్పలు చెప్పుకుంటారు. కానీ దేవతల దగ్గర మాత్రం వాళ్ళు ఎలా ఉంటే అలా చెప్పేస్తారు. ఎందుకని? మీరు మీ మనసులోని విషయాలన్నీ బాబాకి ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశారు కాబట్టి వాళ్ళు కూడా ఆ విధంగా చెప్పేస్తారని చెప్తున్నారు బాబా. బాబా చెప్తున్నారు, కలహాలు, అలజడులు, గొడవలు వీటన్నిటికీ ఒకటే కారణం స్వార్థం. కలహాలు, అలజడులు, గొడవలు వీటన్నిటికీ ఒకటే కారణం స్వార్థం. స్వార్థం వలన సేవాభావం సమాప్తమైపోతుంది. ఏ వ్యాపారం వారైనా తమ కార్యం ప్రారంభించేటప్పుడు ఏమి సంకల్పం తీసుకుంటారు? నిస్వార్థ సేవ యొక్క సంకల్పం చేస్తారు. కానీ నడుస్తూ నడుస్తూ మారిపోతారు. ఏ వికారం వస్తున్నా దానికి బీజం స్వార్థం. స్వార్థం అనేది లక్ష్యం నుంచి దూరంగా చేసేస్తుంది. అన్నిటికీ కూడా కారణం స్వార్థం అని చెప్తున్నారు బాబా.
బాబా చెప్తున్నారు, పేరుకి చేసే సేవ చేయటం కాదు, పనికొచ్చే సేవ చేయండి. ఇప్పుడు చాలా ప్రమాదకరమైన సమయం రానున్నది. ఆ సమయంలో బాబా స్మృతియే మీకు రక్షణ సాధనం అవుతుంది. ఎలా అయితే స్థూల రూపంలో మిలిటరీ వాళ్ళు రక్షణ చేస్తారు కదా, అదేవిధంగా స్మృతి శక్తి సర్వశస్త్రధారులకు రక్షణ సాధనం అవుతుంది. సదా స్వయాన్ని, సేవా స్థానాన్ని, కుటుంబ స్థానాలను, సేవా కేంద్రాలకు వచ్చే విద్యార్థులను స్మృతి శక్తి స్వరూపము యొక్క వృత్తి మరియు వాయుమండలంలోకి తీసుకురండి. ఏం చెప్తున్నారు బాబా? అంతిమములో ప్రమాదకర సమయం వచ్చినప్పుడు బాబా స్మృతియే మీకు రక్షణ సాధనం అవుతుంది. అందువలన మిలిటరీ వాళ్ళు ఎలాగైతే స్థూలంగా రక్షిస్తారో అలాగే బాబా స్మృతి ద్వారా వచ్చే సర్వశక్తులే మీకు రక్షణ సాధనం అవుతాయి. స్వయాన్ని శక్తిశాలిగా చేసుకోండి. సేవా స్థానాన్ని అంటే సెంటర్ని, కుటుంబ స్థానాల్ని, సెంటర్కి వచ్చే విద్యార్థుల్ని కూడా స్మృతి శక్తి స్వరూపంగా తయారు చేయండి. సాధారణ స్మృతి రక్షణ సాధనంగా అవ్వదు. సాధారణ స్మృతి సరిపోదు. శక్తిశాలి స్మృతి కుటుంబ స్థానాలను కూడా అలా తయారు చేసుకోండి. కుటుంబంలో ఉన్నా కూడా శక్తిశాలిగా స్మృతి చేసుకోండి. మాయ ఏదో ఒక రకమైన ఓటమి వ్యక్తి మరియు వాయుమండలం యొక్క యుద్ధం సాధారణ స్మృతిలో ఉన్నవారిని మోసంలోకి తీసుకొస్తుంది. అందువలన బాప్దాదా పిల్లలందరికీ సైగ చేస్తున్నారు, అంటే సూచన ఇస్తున్నారు. స్మృతి యొక్క శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేయండి. దీనితో స్వయం రక్షణగా బ్రాహ్మణాత్మల యొక్క మరియు ఇతర అజ్ఞాని ఆత్మలకు కూడా మీ యొక్క శాంతి శక్తి యొక్క సహయోగం లభిస్తుంది. మీకోసము, బ్రాహ్మణ పరివారం కోసము, అజ్ఞాని ఆత్మల కోసము అందరికీ కూడా శాంతి శక్తి సహయోగం కావాలి. కాబట్టి శక్తిశాలి స్మృతి యొక్క వాయుమండలాన్ని తయారు చేయండి. మీరు కుటుంబంలో ఉంటుంటే అక్కడ ఆ స్థానాన్ని, సెంటర్స్లో ఉంటే సెంటర్ని, స్వయాన్ని, విద్యార్థులని అందరినీ కూడా స్మృతి స్వరూపులుగా చేయండి. సాధారణ స్మృతి మిమ్మల్ని రక్షించే పని చేయదు. శక్తిశాలి స్మృతి కావాలి. శక్తిశాలి స్మృతి ద్వారా స్వయము రక్షణగా ఉంటారు. బ్రాహ్మణాత్మలకి సహయోగం ఇవ్వగలుగుతారు. అజ్ఞాని ఆత్మలకు కూడా మీ యొక్క శాంతి మరియు శక్తి యొక్క సహయోగం వారికి లభిస్తుంది అని చెప్తున్నారు బాబా. మూడు రకాల సేవ జరుగుతుందన్నమాట. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.